నమస్తే అండి, నేను మీ DCPO Kumaram Bheem Asifabad. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ విషయాన్ని నేర్చుకుందాం. అదేంటంటే పిల్లల భద్రతకు సంబంధించి తీసుకోవాల్సిన చర్యల గురించి. పిల్లల భద్రత, Child Protection. అంటే ఇప్పుడు మనం మన సమాజంలో చాలామంది పిల్లల్ని చిన్నప్పటి నుండే పిల్లలకు ఏబిసిడీలు చెప్తున్నాం. 5-6 నెలల నుండే మనకు వాళ్ళని ట్రైనింగ్ చేస్తున్నాం. ఏబిసిడీలు, పద్యాలు, రైమ్స్, ఇంగ్లీష్ వర్డ్స్, ఇట్లాంటి అనేక రకాలైనటువంటి ట్రైనింగ్స్ ఇస్తున్నాం. కానీ పిల్లలకు భద్రత విషయంలో మనం మెలకువలు నేర్పిస్తున్నామా? దీని గురించి మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రధానంగా చూస్తే పిల్లలపైనటువంటి లైంగిక దాడులు, లైంగిక నేరాలు, అత్యాచారాలు, చైల్డ్ అబ్యూస్ చాలా వరకు పెరిగిపోయిందని చెప్పి మనకు National Crime Records Bureau reports చెప్తున్నాయి. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ప్రతి తల్లిదండ్రి కూడా పిల్లలకు భద్రత మెలకువలు నేర్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఏ ఏ భద్రత మెలకువలు నేర్పియాలో ఇప్పుడు చూద్దాం మనం. ముఖ్యంగా పిల్లల భద్రత విషయంలో చుట్టూ ఉన్నటువంటి సమాజమే మనల్ని ఎక్కువ మోసం చేస్తుంది. చూడండి, మీరు క్రైమ్ రేట్ తీసుకుంటే బంధువులు, కుటుంబ సభ్యులు, ఇరుగు పొరుగున ఉన్నటువంటి వ్యక్తులే పిల్లలకు హాని తలపెడుతున్నారు. కాబట్టి పిల్లల్ని మనం ఏ విధంగా అప్రమత్తం చేయాలనేది ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ నంబర్ 1, వాళ్ళకు good touch. Number 2, bad touch. ఈ రెండు అంశాల గురించి వాళ్ళకు తర్ఫీదు ఇవ్వాలి మనం, అంటే ట్రైనింగ్ ఇవ్వాలి, చెప్పాలి. అంటే నాన్న ఏది గుడ్ టచ్, ఏది బ్యాడ్ టచ్ అంటే నీకు ఏదైతే సంతోషకరంగా అనిపించిందో అది గుడ్ టచ్, నీకేదైతే ఇబ్బందికరంగా ఉందో అది బ్యాడ్ టచ్. బ్యాడ్ టచ్ అనిపించిన వెంటనే నువ్వేం చేయాలి నాన్న? అక్కడ ఉన్నటువంటి మీ పేరెంట్స్కి కానీ, అదేవిధంగా స్కూల్లో అయితే టీచర్స్కి కానీ, మీ పైన ఎవరికి నమ్మకం ఉంటుందో, ట్రస్ట్ ఎవరికి నమ్మకం ఉంటుందో వాళ్లకు వెంటనే చెప్పాలనే విషయాన్ని మనం పిల్లలకి ప్రమోట్ చేయాలి, ట్రైనింగ్ ఇవ్వాలి, నేర్పించాలి. తద్వారా వాళ్ళు ఏది గుడ్ టచ్, ఏది బ్యాడ్ టచ్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, నెంబర్ 3 చూద్దాం. 3లో మన వాళ్ళెవరు, బయటి వాళ్ళెవరు అనేది కంపల్సరీ చెప్పాలి. మన వాళ్ళెవరు, బయటి వాళ్ళెవరు. మన వాళ్ళు నేరాలు చేసినప్పటికీ మన వాళ్ళెవరు, బయటి వాళ్ళెవరు అనేది కూడా పిల్లలకు చెప్పాలి. అంటే ఫలానా తెలియనటువంటి వ్యక్తి లిఫ్ట్ ఇస్తా అంటే వెళ్ళద్దు. ఎట్టి పరిస్థితిలోనూ బైక్ పైన లిఫ్ట్ను, అదేవిధంగా ఆటోలో కానీ బైక్ పైన కానీ లిఫ్ట్ను తెలియనటువంటి వ్యక్తులతోటి వెళ్ళవద్దు, అంగీకరించవద్దు అనే విషయాన్ని మనం పిల్లలకి ప్రమోట్ చేయాలి. ఒకవేళ తెలిసినటువంటి వ్యక్తులే లిఫ్ట్ ఇచ్చి హాని తలపెట్టే అవకాశం ఉంటే ఆ సందర్భంలో మనం ఎట్లా వ్యవహరించాలనే విషయాన్ని కూడా పిల్లలకి మనం చెప్పాలి. ఎలా చెప్పాలి అని అంటే, ఇంటికి తీసుకుపోతుండా, లేకుంటే మన రూట్ ఏమన్నా చేంజ్ అయిందా, రూట్ ఏమన్నా చేంజ్ అయితే అప్పుడు మనం ఏం చేయాలి అంటే బిగ్గరగా అరవాలి. బిగ్గరగా అరిసి వేరే వాళ్ళు జనాలు వినేలాగా, జనాల దృష్టి మన మీద మరలేలాగా మనం బిగ్గరగా అరవాలని చెప్తే పిల్లలకి, బిగ్గరగా అరిసిందనుకో ఎవరన్నా పక్క వాళ్ళు వస్తాడు, వాడు పారిపోతాడు వదిలిపెట్టి. ఇది ఒక మెథడ్. లేదు అని అంటే ఏదైనా మొబైల్ ఏమన్నా అందుబాటులో ఉంటే 100కి డైల్ కానీ 1098కి కానీ చేయొచ్చు, డైల్ చేయమని చెప్పాలి. రైట్, ఫస్ట్ ఇంకో అంశం చూద్దాం. పిల్లల్ని ఒంటరిగా ఉండనీయకుండా చూసుకోవాలి. ఒంటరిగా పిల్లల్ని ఒంటరిగా వదిలిపెట్టద్దు ఎట్టి పరిస్థితిలోనూ. పేరెంట్స్ వదిలిపెట్టద్దు. ఒకవేళ ఒంటరిగా ఉంటే ఒంటరిగా ఉండద్దు నాన్న అని చెప్పాలి. ఒంటరిగా ఉంటే దుర్మార్గులకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా ఎక్కువ మంది క్రౌడింగ్ ఉన్న చోట లేదా నలుగురు ఐదుగురు ఉన్న చోట ఉండడానికి ప్రయత్నం చేస్తే నేరస్తులు అక్కడి నుండి పిల్లల్ని తీసుకెళ్ళడానికి సాహసించరు. కాబట్టి ఈ విషయాన్ని కూడా చెప్పాలి. స్కూల్లో కానీ, బయట వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడైనా నైట్ పూట కానీ, బిడ్డ నువ్వు ఒంటరిగా ఎక్కడ ఉండొద్దు, అక్కడ ఒంటరిగా ఎవరు లేరు, నిర్మానుష్యంగా ఉంది అంటే జనాలు ఉన్న చోటకి వెళ్ళే ప్రయత్నం చేయాలి అనే విషయాన్ని మనం తర్ఫీదునివ్వాలి. నెక్స్ట్, మరి ఏదైనా ఆపద సమయం వస్తే వెంటనే మనం ఏం చేయాలి అని అంటే బిగ్గరగా అరవాలి అనే విషయాన్ని 1కి 10 సార్లు చెప్పాలి. ఏదైనా ఆపద సమయంలో మనం బిగ్గరగా అరవాలని చెప్పి 1కి 10 సార్లు చెప్పడమే కాకుండా చైల్డ్ లైన్ టోల్ ఫ్రీ నంబర్ని వారికి నోటికి ఉండే విధంగా చెప్పాలి. 1098 child help line 24/7 ఇది అందుబాటులో ఉంటుంది. లేదు అంటే 100కు కూడా ఫోన్ చేయొచ్చు. 100 ఎమర్జెన్సీ టోల్ ఫ్రీ నంబర్స్ ఏవేవి ఉన్నాయో పిల్లలకు ఎప్పుడూ చెప్పుతూ ఉండాలి. ఎమర్జెన్సీ టోల్ ఫ్రీ నంబర్స్ని కంఠస్థం చేయిస్తూ ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే పిల్లలకి పేరెంట్స్ ఫోన్ నంబర్స్ కూడా నోటికి వచ్చే విధంగా వాళ్ళకు తర్ఫీదునివ్వాలి. నోటికి చేయించాలి. నోటికి చేయించాలి అంటే బట్టి పట్టించాలి అన్నట్టు. ఫోన్ నంబర్ తల్లిది, మదర్ ఫాదర్ ఫోన్ నంబర్స్, ఇద్దరి ఫోన్ నంబర్స్ కూడా వాళ్ళకు నోటికి వచ్చే విధంగా ఉండాలి. అదేవిధంగా మన అడ్రస్ కూడా వాళ్ళు చెప్పే విధంగా వాళ్ళని ప్రిపేర్ చేయాలి. మన అడ్రస్ వాళ్ళు చెప్పే విధంగా ప్రిపేర్ చేయాలి. ఈవెన్ ల్యాండ్ మార్క్తో సహా మన ఇంటి అడ్రస్ని చెప్పే విధంగా వాళ్ళకి తర్ఫీదునివ్వాలి. అదేవిధంగా పిల్లలు, చిన్న పిల్లలు గుర్తుంచుకోరు, ఎల్కేజీ యూకేజీ వాళ్ళు పిల్లలు గుర్తుంచుకోరు కాబట్టి వాళ్ళ పెన్సిల్ బాక్స్లో కానీ, అదేవిధంగా స్కూల్ బ్యాగులో కానీ చిన్న పేపర్ మీద మీ అడ్రస్, మీ ఫోన్ నంబర్, అంటే ప్రతి తల్లిదండ్రి ఫోన్ నంబరు, వాళ్ళ ఇంటి అడ్రస్ రాసి పెట్టడం అనేది చాలా మంచి అంశం. ఈ విధంగా వ్యవహరించడం ద్వారా మనం పిల్లల భద్రత విషయంలో వారిని సన్నద్ధం చేసిన వాళ్ళం అవుతాం. ప్రతి క్షణం మనం కాపాడుకుంటా ఉండలేం కాబట్టి వాళ్ళని మనం ట్రైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మనం పిల్లలకి టోల్ ఫ్రీ నంబర్తో పాటు ఇవన్నీ అంశాలు చెప్పుతూ మనం తర్ఫీదు చేసి ఈ పిల్లలపైనటువంటి జరిగేటువంటి నేరాలని నియంత్రించడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం, ఎక్కడైనా ఇంట్లో కానీ బంధువుల్లో కానీ పిల్లలపైన నేరాలు జరిగితే మనం వెంటనే రిపోర్ట్ చేయాలి, తప్పకుండా రిపోర్ట్ చేయాలి. ఎందుకంటే మన వాళ్ళే పోనీ అని పరువు పోతుందన్న ఉద్దేశంతో మనం రిపోర్టింగ్ చేయట్లేదు. కాబట్టి అది కూడా ఒక అవకాశంగా వారు భావిస్తారు. కాబట్టి రిపోర్టింగ్ చేసే అలవాటుని డెవలప్ చేసుకోవాలి. ఎందుకంటే అది మన పిల్లల భద్రతకు సంబంధించిన అంశం. ఈరోజు చిన్నదే అని వదిలిపెడితే రేపు పెద్దది కావచ్చు. తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం లేదు. Prevention is better than cure. కాబట్టి ఇవన్నీ ప్రివెన్షన్ మెజర్స్ మనం తీసుకుంటేనే పిల్లల భద్రతని మనం పిల్లలకు భద్రత కలిగినటువంటి వాతావరణాన్ని కల్పించగలం. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఇంకేమైనా కావాలంటే దీనికి సంబంధించి మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి. ఇలాంటి భద్రతాపరమైన అంశాల మీద అనేక వీడియోస్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. మీ కామెంట్ తప్పకుండా చెప్పండి ఈ వీడియో మీద. Thank you so much.